ఎప్పుడూ లేనిది చరిత్రలో తిరగేయండి, ఎప్పుడూ లేనింత మెజారిటీని 18,500 ఓట్ల మెజారిటీతో మీరందరూ కూడా నన్ను ఎమ్మెల్యే చేసుకున్నారు. పెద్ద తుమ్మనంలో ఎప్పుడూ పడని ఓట్లు, ఎవరూ చూడని ఓట్లు, బాక్సులు ఇప్పుతా ఉంటే ఒక్కొక్క బాక్సులో ఇప్పుతా ఉంటే బాక్సు బద్దలవుతా ఉంది. ఈ రకంగా మీరిచ్చిన అవకాశంతో నేను అసెంబ్లీకి పోయినా. అసెంబ్లీకి పోయి ప్రమాణం చేసిన అధ్యక్ష అని ప్రమాణం చేసినటువంటి ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన మరుసటి రోజే అసెంబ్లీలో ఇలాగే మైకు తీసుకొని మొట్టమొదటి ఉపన్యాసం చేశాను. మొట్టమొదటి నేను అడిగిన ఒకే ఒక కోరిక, ఆదోని మండలాన్ని 4గా విభజించండి అనే మాట. ఇదే నేను ఇప్పుడు చెప్తుంది కాదు, మీరు కావాలంటే అసెంబ్లీ రికార్డులు చూసుకోండి, నా ఫేస్బుక్ చూడండి, యూట్యూబ్ అన్ని చోట్ల వీడియో స్పష్టంగా ఉంది. నేను అసెంబ్లీలో మాట్లాడు, అందరు ఎమ్మెల్యేలు నా వంక చూశారు, వీడెవడ్రా హీరో నిన్నే కదా ప్రమాణ స్వీకారం చేసింది, పొద్దున కల్లా ఈ మొదలు పెట్టాడు అని. నేను చెప్పాను, అరే బాబు కష్టం ఉంది, నా ప్రజలు, నేను ఎమ్మెల్యే అయింది నేను ఎక్కడో ఏసీ రూముల్లో పడుకొని ఆడుకుంటా పాడుకుంటా జీవితం విలాసవంతంగా గడపడానికి కాదు, నేను ఎమ్మెల్యే అయింది నేను ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే అని స్పష్టంగా చెప్పినాను. ఎమ్మెల్యే కాకముందు కూడా నేను శ్రీమంతుణ్ణి, ఎమ్మెల్యే కాకముందు కూడా నేను నా కుటుంబం నేను సంతోషంగా బతకగలిగిన హాస్పిటల్స్, దానికి సంబంధించిన ఆస్తిపాస్తులండి హాయిగా బతుకుతున్నవాడిని. కావాలని ఏరి కోరి ప్రజలతో ఎన్నుకోబడాలని కోరి వచ్చి నేను ఎమ్మెల్యే అయిన వాడిని, మీరు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యే అయిన వాడిని.